హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. ఇది వాస్తుశాస్త్రానికి సంబంధించిన కొన్ని ముఖ్య విషయాలు. మనం ఇంతకుముందే వాస్తుకు సంబంధించి కొన్ని వీడియోలు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరికొన్ని విషయాలతో ఈ యొక్క వీడియోలో వాస్తు గురించి, అంటే మన యొక్క ఇంటి ప్రధాన ద్వారం నుంచి మన యొక్క ఇంటి లోపల ద్వారాలు ఎలా ఉండాలి అనే విషయం గురించి మనం ఈ యొక్క వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు సాధారణంగా మన ఇంటి ముందు, అంటే మన స్థలానికి ముందు ఏ రోడ్డు ఉంటే ఆ వైపే ప్రధాన ద్వారం ఉండాలనే నియమం అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది కొన్ని అపనమ్మకాలు కూడా సమాజంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకు దక్షిణం మంచిది కాదని, అదేవిధంగా పడమర మంచిది కాదని ఒక అపనమ్మకం ప్రజల్లో ఉండడం జరిగింది. ఈ యొక్క అపనమ్మకం వలన దక్షిణంలో రోడ్డు ఉన్నప్పటికీ దక్షిణంలో సింహద్వారం ఏర్పాటు చేయకుండా తూర్పు ఈశాన్యంలో సింహద్వారాన్ని చాలామంది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇలా ఏర్పాటు చేసుకోవడం మంచిదే అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో దక్షిణానికి ఒక ద్వారాన్ని అయితే మనం తప్పకుండా పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ విధంగా పెట్టుకున్నప్పుడే ఈశాన్యంలో ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మనం రోడ్డు ఏ పక్కన ఉంటే ఆ పక్కన ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత మనం ఎక్కడైతే మంచిదనుకుంటామో, అంటే వాస్తు ప్రకారం మరొక ద్వారాన్ని మరొక చోట ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదేవిధంగా తూర్పు దిక్కుకు లేదా దక్షిణ దిక్కుకు లేదా ఉత్తరం దిక్కుకు, అదేవిధంగా పడమర దిక్కుకు రోడ్డు ఉన్నప్పుడు లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ రోడ్లు ఉన్నప్పుడు మనం ఏ విధంగా ద్వారాలు ఏర్పాటు చేసుకోవాలనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంటి అంటే తూర్పు దిక్కులో రోడ్డు ఉన్నప్పుడు ఇంటి తూర్పు మొత్తం కొలత పెట్టి, అంటే ఇంటిలో తూర్పు వెడల్పు కొలత తీసుకొని తూర్పు ఇంటి కొలత మధ్య నుంచి తూర్పు ఈశాన్యం వరకు ఎక్కడైనా ద్వారాన్ని మనం పెట్టుకోవచ్చు. ఇదే నియమాన్ని అంటే ఇదే నియమం అన్ని దిక్కులకు కూడా వర్తించడం జరుగుతుంది. అంటే పడమరలో రోడ్డు ఉన్నప్పుడు ఇంటి పడమరలో పడమర మధ్య నుంచి వాయవ్యం వరకు ద్వారాన్ని ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇంటికి ఉత్తరంలో రోడ్డు ఉన్నప్పుడు ఉత్తరం మధ్య నుంచి ఉత్తరం ఈశాన్యం వరకు ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటికి తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు తూర్పు మధ్య నుంచి తూర్పు ఈశాన్యం వరకు ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇంటికి దక్షిణంలో రోడ్డు ఉన్నప్పుడు దక్షిణం మధ్య నుంచి దక్షిణం ఆగ్నేయం వరకు, అంటే ఇంటికి దక్షిణంలో రోడ్డు ఉన్నప్పుడు దక్షిణం మధ్య నుంచి దక్షిణం ఆగ్నేయం వరకు ఎక్కడైనా ఇంటి ద్వారాలు పెట్టుకోవచ్చు, సింహద్వారం పెట్టుకోవచ్చు. ఇలా సింహద్వారం పెట్టుకున్న తర్వాత మిగతా ఏ దిక్కులోనైనా మనకు ద్వారం ఉండాలనుకున్నప్పుడు అక్కడ పెట్టుకోవచ్చు. అంటే ముందుగా ఏ వైపున రోడ్డు ఉంటే ఆ వైపున సింహద్వారం పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకవేళ వేరే చోట సింహద్వారం పెట్టుకోవాలనుకున్నప్పుడు, అంటే పడమరలో రోడ్డు ఉన్నప్పుడు ఉత్తర ఈశాన్యంలో కానీ సింహద్వారం పెట్టుకోవాలనుకున్నప్పుడు రెండు చోట్ల ద్వారం పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతేగాని ఉత్తరంలో ద్వారం పెట్టుకొని పడమరలో ద్వారం లేకుండా చేసుకోకూడదు. ఈ విధంగా మన యొక్క ఇంటి ప్రధాన ద్వారం నుంచి వాస్తు ప్రకారం ఇంటి లోపల ద్వారాలైతే ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకు వాస్తుపరంగా పెట్టుకున్న వారం కావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకు వాస్తు ప్రకారం ఇంటి లోపల అంటే ఇంటి ప్రధాన ద్వారం నుంచి ఇంటి లోపల ద్వారాలు ఎలా పెట్టుకోవాలనే విషయానికి సంబంధించిన వీడియో. ఓకే ఫ్రెండ్స్, మా యొక్క వాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి.